హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఈరోజు ntr Health Universityకి ntr గారి పేరు పెట్టడం ఎంతవరకు సమంజసం? అసలు ntr గారు వైద్య రంగానికి ఏం చేశాడు? ntr గారు వైద్య రంగానికి చేసిన సేవలకు గాను ఈ ntr Universityకి, Health Universityకి పేరు పెట్టారా? లేకపోతే ఈయన గొప్పగా నటించాడని, సినిమాల్లో మంచి యాక్టర్ అని ఆ ntr Health Universityకి ఈయన పేరు పెట్టారా? అసలు ఏ విధంగా ntr గారు ఆ health university పేరుకు అర్హుడు? వైద్య రంగానికి ఈయన ఏం చేశాడు? రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వైద్య రంగానికి ఏం చేశారో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా వివరిస్తాను. ntr గారు చాలా గొప్ప నటుడు, అందులో ఏమాత్రం సందేహం లేదు. నేను అభిమానించే నటుడు కూడా ntr గారే. మొట్టమొదట ఆయన్ని చూసే తెలుగు సినిమా పరిశ్రమ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఒక ముఖ్యమంత్రిగా ఆయన అడుగుపెట్టేటప్పటికీ రాష్ట్రంలో పరిస్థితులు చాలా డిఫరెంట్గా ఉండేటివి. కాంగ్రెస్ ప్రభుత్వం అప్పట్లో ఇష్టానుసారం వాళ్ళు పరిపాలించేవాళ్ళు. ntr గారు వచ్చిన తర్వాత పరిపాలన ప్రజల వద్దకు వచ్చింది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రజలకు ఎంతో కాస్తో కోస్తో ఆయన చేయగలిగాడు. తహసీల్దారీ వ్యవస్థ నుండి మండల వ్యవస్థ తీసుకువచ్చి పరిపాలన ప్రజల వద్దకు తీసుకురాగలిగాడు. కానీ వైద్య రంగానికి ఆయన ఏం చేశాడు అంటే, నేనైతే ఆయన ఏం చేయలేదు వైద్య రంగానికి అని చెప్తాను. ఎందుకంటే ఈరోజు government ఆసుపత్రులు కానీ, government ప్రభుత్వ ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ, లేకపోతే పేదలకు ఉచితంగా వైద్యం అందుతుందన్నా కానీ, రాజశేఖర్ రెడ్డి గారు వేసిన విత్తనం ఈరోజు పెరిగి పెద్దదై దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మహావృక్షాన్ని చేశారు. పేదలందరికీ కూడా ఉచిత వైద్యం, మంచి వైద్యం అందుతుంది. కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం పేదవాళ్లకు అందుతుంది అంటే దానికి రాజశేఖర రెడ్డి గారు విత్తనం వేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల వరకు arogyasri పథకాన్ని పెంచి ఆయన ఒక మహావృక్షాన్ని చేసి పేదలందరికీ కూడా వైద్య సేవలు అందేటట్లు చేశాడు. ntr గారి పరిపాలనలో కానీ, లేకపోతే 9 సంవత్సరాలు నుండి 96 నుండి 2004 వరకు chandrababu నాయుడు పాలనలో కానీ, 2004కు ముందు పరిపాలనలో గ్రామాలలో తేలు గుట్టినా, పాము గుట్టినా, లేకపోతే ఏదైనా జబ్బు చేసినా టౌన్కు వచ్చే లోపల చాలామంది చనిపోయేవాళ్ళు. టౌన్కి ఎలా వెళ్ళాలో ట్రాన్స్పోర్టేషన్ లేక చాలా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు, ప్రాణాలు కూడా చాలామంది కోల్పోయారు. అటువంటి పరిస్థితుల్లో రాజశేఖర్ రెడ్డి గారు 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత 108 వాహనాలను ఆయన తీసుకురావటం జరిగింది. arogyasri పథకాన్ని ఆయన తీసుకురావటం జరిగింది. పేద ప్రజలు గ్రామాలలో ఉండేవాళ్ళు మరియు పట్టణాల్లోకి రావాలంటే ట్రాన్స్పోర్టేషన్ సరిగా లేదు. అందుకని 108 అనే నంబర్కు మీరు డైల్ చేస్తే ఒక వాహనం కుయ్యి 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 అంటూ మీ దగ్గరకు వచ్చి 20 నిమిషాలలో మీరున్న ప్రదేశం నుండి ఆసుపత్రికి వచ్చి వాళ్ళని పేషెంట్ని జాయిన్ చేపిస్తుంది, మీ ప్రాణాలు నిలబడతాయి అని రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఆ 108 వాహనాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంతకుముందు ntr గారికి కానీ chandrababu కు కానీ అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు ఎవ్వరికీ కూడా ఈ ఆలోచన రాలేదు. ఈరోజు ప్రజల ప్రాణాలు నిలబడుతున్నాయి, పేదవాడి ప్రాణాలు నిలబడుతున్నాయి అంటే దానికి కారణం రాజశేఖర్ రెడ్డి గారు వేసిన విత్తనం 108 అనే వాహనం వల్ల, మరియు రాజశేఖర్ రెడ్డి గారు ఉచితంగా arogyasri పథకం ద్వారా కార్పొరేట్ ఆసుపత్రుల్లో కూడా, పెద్ద ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా పేదలు వైద్యం చేసుకోవచ్చు అని రాజశేఖర్ రెడ్డి గారు ఆ విత్తనాన్ని వేస్తే ఈరోజు ప్రజలందరూ కూడా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి, పెద్ద ఆసుపత్రికి వెళ్ళి వైద్యం ఉచితంగా చేసుకోగలుగుతున్నారు. అది రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యం. వైద్య రంగానికి ప్రజలకు వైద్యం అందించిన ఘనత, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో తీసుకొచ్చిన ఘనత రాజశేఖర్ రెడ్డి గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రిమ్స్ కానీ, కడపలో ఉన్న రిమ్సు, ఒంగోలు, శ్రీకాకుళంలో రిమ్సు, ఈ 3 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొస్తే 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు జగన్మోహన్ రెడ్డి నిర్మాణాలు చేపట్టి 13,000 కోట్లతో నిర్మాణాలు చేపట్టి అందులో 5 మెడికల్ కళాశాలలు 2023-24 సంవత్సరానికి తీసుకొస్తే మరో 5 మెడికల్ కళాశాలలు 2024-25 విద్యా సంవత్సరంలో రావాల్సి ఉండగా అప్పుడే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ కళాశాలలు రాకుండా అడ్డుకుంది. వచ్చిన పులివెందుల మెడికల్ కళాశాలను కూడా chandrababu నాయుడు గారు ఆపేశారు, తిరిగి వెనక్కి పంపేశారు. ఇప్పుడు మార్కాపురం, ఆదోని మరియు మదనపల్లి మెడికల్ కళాశాలల్లో స్టాఫ్ను రిక్రూట్ చేస్తే ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఆ మెడికల్ కళాశాలకు కావాల్సిన స్టాఫ్ను దాదాపు కూడా అందరినీ పాత వైద్య ఆసుపత్రులకి ఆయన ట్రాన్స్ఫర్ చేసేసాడు. నిన్న జీవో తీసుకురావటం జరిగింది. ఈ రకంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆరోగ్య రంగానికి ఎన్నో సేవలు చేశాడు. పట్టణాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేశాడు. పల్లెల్లో villagehealth సెంటర్లు ఏర్పాటు చేశాడు. ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంతో విలేజ్లకి 104 ద్వారా ఉచిత మందులు అందిస్తూ డాక్టర్లని ప్రజల వద్దకు, పల్లెల వద్దకు పంపించిన ఘనత కూడా రాజశేఖర్ రెడ్డిది మరియు జగన్మోహన్ రెడ్డిది. చిన్నగా సేవలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర్ రెడ్డి కానీ. 108 వాహనాలు కానీ, arogyasri పథకం కానీ, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కానీ, పేదవాడు ఉచితంగా కార్పొరేట్ పెద్ద ఆసుపత్రులు వైద్యం చేసుకునేందుకు రూపాయి ఖర్చు లేకుండా ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం చేసుకునేందుకు రాజశేఖర్ రెడ్డి గారు మరియు జగన్మోహన్ రెడ్డి గారే పునాది వేశారు, వాటిని మహావృక్షం చేశారు. ఈరోజు పేదలందరూ కూడా ఉచితంగా వైద్యం చేసుకుంటున్నారంటే దానికి రాజశేఖర్ రెడ్డి కారణం, జగన్మోహన్ రెడ్డి కారణం. మరి ntr గారు ఏం చేశారు? వైద్య రంగానికి ఆయన చేసిన సేవలేమి? కనీసం ఒక్క ప్రభుత్వ మెడికల్ కళాశాల కూడా ntr గారు కానీ లేకపోతే chandrababu గారు కానీ తీసుకురాలేదు. దాదాపు కూడా రాష్ట్రంలో 2004కు ముందు ఏ 6-7 ప్రభుత్వ మెడికల్ కళాశాల ఉండేటివి. విశాఖపట్నం, ఎస్వి university తిరుపతి మరియు విజయవాడలో ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల, ఈ కాకినాడలో రంగరాయ మెడికల్ కళాశాల, ఇలా ఒక 6-7 మెడికల్ కళాశాల, గుంటూరు మెడికల్ కళాశాల, కర్నూలు మెడికల్ కళాశాల, 6-7 మెడికల్ కళాశాలలు తప్ప రాష్ట్రంలో మెడికల్ కళాశాలలు లేవు. అవి దాదాపు కూడా 50 ఏళ్ళ నుండి ఉన్నాయి పాత మెడికల్ కళాశాలలు. కానీ ntr గారు మరియు chandrababu గారు వీళ్ళ పాలనలో ఏ విధంగానూ వైద్య రంగానికి వీళ్ళు చేసింది ఏమీ లేదు. అటువంటిది ntr health university వైద్య కళాశాల అని దానికి ఎలా పేరు మారుస్తారు? అసలు ఆ వైద్య కళాశాలకి, health university కి ntr గారి పేరు ఎంతవరకు సమంజసం అని ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. వైద్య రంగానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సేవలు చేసింది రాజశేఖర్ రెడ్డి గారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే వైద్య రంగానికి ఎక్కువ సేవలు చేసింది. ఆ రాజశేఖర్ రెడ్డి గారు వేసిన విత్తనాన్ని మహావృక్షం చేసి పేదలందరికీ కూడా 25 లక్షల వరకు arogyasri పథకాన్ని వర్తింపజేస్తూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ health సెంటర్లు, ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాము, 104 ద్వారా ఉచితంగా మందులు, ఇలా వైద్య రంగానికి ఎనలేని సేవ చేసింది రాజశేఖర్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి. మరి ఈ health సెంటర్ పేరుకు గ్రామాలలో 2004 ముందు వరకు అసలు ఆరోగ్యం బాగలేకపోయినా, తేలుగుట్టినా, పాము గరిసినా, లేకపోతే ఒక గర్భవతి నిండు సూలాలు ఆసుపత్రికి రావాలన్నా ప్రాణాలు వదులుకునే పరిస్థితి 2004 ముందు. అటువంటిది arogyasri 108 వాహనాలను తీసుకొచ్చి దేవుడులాగా ఎంతోమంది పేద ప్రజల ప్రాణాలను కాపాడిన రాజశేఖర్ రెడ్డి గారి పేరు health university కి పెట్టడం తప్ప, ఎవరు వైద్య రంగానికి ఎక్కువ సేవలు చేసిందంటే రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారనే చెప్తాను. కాబట్టి ntr గారి పేరు health university కి పెట్టడం ఎంత మాత్రం సమంజసం ఇప్పుడు మీరు ఆలోచించుకోండి. రాష్ట్రానికి ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, arogyasri 108 విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లు, మెడికల్ కళాశాలలో చదివే విద్యార్థులకు, ఎంబీబీఎస్ చదివే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లు, ఇవన్నీ కూడా ఇచ్చి విద్యా వ్యవస్థను టాప్లోకి తీసుకెళ్ళి విద్యార్థులను లక్షలాది మందిని డాక్టర్లను, ఇంజనీర్లను చేసి వైద్య రంగానికి ఎనలేని సేవ చేసిన రాజశేఖర రెడ్డి గారి పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు వాటిని నామరూపాలు లేకుండా చేసి ntr గారి పేరు పెట్టడం ఎంతవరకు సమంజసం అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.